Rahul Gandhi కానీ, అంటే I mean Congress party or Aam Aadmi party, Trinamool Congress party, D M K party, Samajwadi party, పార్టీలు ఏదైనా కూడా కామన్గా చేస్తున్నటువంటి ఎలిగేషన్ బీజేపీ మీద ఏంటి అంటే, ఈవెన్ ముఖ్యమంత్రుల్ని కూడా జైల్లో పెట్టేస్తూ ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి బయటకు వచ్చారు, ఇంకో ముఖ్యమంత్రి ఇంకా స్టిల్ లోపలే ఉన్నారు. ఇది కదా వారు చేసేటటువంటి ఆరోపణ, జార్ఖండ్ లేదా ఢిల్లీని బేస్ చేసుకుని. అయితే మోదీ దానికి కూడా సమాధానం ఇచ్చారు, అద్భుతమైన సమాధానం అనే చెప్పొచ్చు. అదేంటో ముందు చూసి తర్వాత మాట్లాడదాం.
शराब घोटाला करे आप, बच्चों के क्लास के बनाने में घोटाला करें आप, पानी तक में घोटाला करें आप, आपकी शिकायत करे कांग्रेस, आपको कोर्ट में घसीट करके ले जाए कांग्रेस, और अब कार्रवाई हो तो गाली दे मोदी को।
సో మీ పాయింట్ అర్థమైంది కదా. ఆమ్ ఆద్మీ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ, జల్ బోర్డులో స్కామ్ జరిగిందని ఎద్దేవా చేసింది కాంగ్రెస్ పార్టీ, లిక్కర్ స్కామ్లో ఎందుకు కేసు పెట్టలేదని మొట్టమొదటిసారిగా రైజ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇలా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి total allegations first of all లేవనెత్తింది Congress party. First case file చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. కానీ బ్లేమింగ్ మాత్రం బీజేపీకి, బ్లేమింగ్ మాత్రం మోదీకి. ఇది ఎక్కడ ఏం లాజిక్ కూడా అందట్లేదు కదా అనేది మోదీ చేసిన ఎద్దేవా. ఆయన అలా మాట్లాడడంలో తప్పేమైనా ఉందా చెప్పండి? సో ఈ కాంగ్రెస్ లేదా ఇతర విపక్ష నేతల తీరులు హిపోక్రసీ ఈ ధోరణిలో ఉందన్న దానికి ఈ చిన్న వార్తనే నిదర్శనం.